ఆలేరు పట్టణంలో ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య నకిలీ విత్తనాలు, ఎరువుల అమ్మకాన్ని అరికట్టాలని మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ నియోజకవర్గ రైతులు నకిలీ విత్తనాల పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. నకిలీ విత్తనాలకు తావు ఉండకుండా అధికారులు చర్యలు చేపట్టాలని, నకిలీ విత్తనాలు ఎరువులు అమ్మేవారిపై చర్యలు తీసుకోవాలని ఆదేశాలు ఇచ్చారు.
అయినాయి. రేపు మే ఇరవై ఐదు తారీఖు రోహిణి కార్తీ నుంచి కూడా విత్తనాలు నాటే సమయం వచ్చింది కాబట్టి ప్రతి రైతన్న కూడా నాణ్యమైన విత్తనాలు వాడుకొని పంట దిగుబడి వచ్చే విధంగా ముందుకెళ్లాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, నిన్న గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా అధికారులను ఆదేశించడం జరిగింది. మొన్నటిదాకా అధికారం అనుభవించినటువంటి కొందరు, ఎంపీగా వ్యవహరించినటువంటి కొందరు, మంత్రులుగా ఉన్నటువంటి కొందరు మరి అధికారం పోయిందని అక్కస్తోటి కాంగ్రెస్ పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ చూసి ఓర్వలేక రైతులను రెచ్చగొట్టే విధంగా కాంగ్రెస్ వాళ్ళు దేవుని మీద ప్రమాణం చేసిర్రు, కాంగ్రెస్ వాళ్ళు రుణమాఫీ చేయరని చెప్పి అసత్య ప్రచారం చేస్తున్నారు. మీ అసత్య ప్రచారాన్ని ఎవ్వరు నమ్మరు. ఎవరైనా అందులో దర ప్రజాపాలనలో దరఖాస్తు మిస్ అయితే కూడా ఖచ్చితంగా మీరు మళ్ళీ దరఖాస్తు చేసుకోవచ్చు. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిర్రు. ఆ ఇందిరమ్మ ఇల్లు కూడా మొదట విడతగా ప్రతి గ్రామం ప్రతిపక్షాలు ఈ మతి భ్రమించిన మాటలు, ఈ అసత్య ప్రచారాలను మానుకోకపోతే రాబోయే రోజుల్లో మీకు మనుగడ ఉండదు. ఇలా ప్రజాపాలన అందించినటువంటి ఈ తెలంగాణలో రేపు ఢిల్లీలో కూడా ఇందిరమ్మ రాజ్యంతో రాహుల్ గాంధీ గారు ప్రధాని అయి ప్రతి పౌరుడికి ఉద్యోగ అవకాశాలు, ప్రతి మహిళకి ఏదైతే అర్హత ఉన్న వాళ్ళకు లక్ష రూపాయలు, అదేవిధంగా ఉద్యోగ అవకాశాలు కల్పించి భారతదేశంలో మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పి మాట ఇచ్చినాం. ఆ దశగా పయనిస్తున్నాం కాబట్టి మీరందరూ కూడా రైతులు ఈ అవకాశాలను వాడుకోవాలని చెప్పి విజ్ఞప్తి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.